ప్రభుత్వ విప్ యనమల దివ్య ఇవాళ తుని, తొండంగి మండలాల్లో పర్యటించారు. తొండంగి మండలం గడ్డిపేటలో సిమెంట్ రోడ్డును ప్రారంభించారు. తిమ్మాపురంలో వాలీబాల్ విజేతలకు బహుమతులు ప్రదానం చేసిన ఆమె చేవూరులో ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు హాజరయ్యారు.
ఆటల పోటీలు, ముత్యాల ముగ్గుల పోటీలతో ఆనంద సాగరంలో మునిగిన పల్లెల్లో ఎగిసిపడిన అభివృద్ధి పనులు. ఈ ఏడాది సంక్రాంతి సంబరమే అనిపించింది. మూడు రోజుల సంక్రాంతి పర్వదినాలు బంధుమిత్రులతో ఉల్లాసంగా గడిపిన గ్రామీణులకు ప్రభుత్వ విప్ యనమల దివ్య అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, ఆటల పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. తొండంగి, తుని రూరల్ మండలాల్లో పర్యటించిన ఎమ్మెల్యే యనమల దివ్య పలు కార్యక్రమాలకు హాజరయ్యారు. ఔత్సాహిక క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడలకు సంబంధించి అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. తుని మండలం టీ తిమ్మాపురంలో సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన వాలీబాల్ విజేతల బహుమతుల ప్రదానోత్సవానికి సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ క్రీడాకారులను అన్ని విధాలా ప్రోత్సహిస్తామన్నారు. అనంతరం ఆమె విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అదేవిధంగా చేపూర్లో అభివృద్ధి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే ముగ్గులు పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు.
నేను ఐదో క్లాస్ లో ఉన్నప్పుడు నేను కూడా ముగ్గులు పోటీల్లో చేరాను ఒకసారి. ప్రైజ్ రాలేదనుకోండి, బట్ ముగ్గులు, నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ పేపర్లో వచ్చిన కటింగ్ కూడా దాచుకుంటాను ఇప్పటికీ కూడా. సిటీలో పెరిగింది ముగ్గు రాయేమో ఈమెకి అనుకోవద్దు, పెద్ద పెద్ద ముగ్గులు పెడతాను నేను. పెళ్ళైన తర్వాత కూడా పెద్ద ముగ్గులు పెట్టాను చాలా. ఇవాళ చాలా ఆనందం వేసింది. ఇది నాకు మొదటిసారి ఇలా ముగ్గులు పోటీల్లో పాల్గొని మీ అందరికీ ప్రైజ్ కూడా ఇవ్వడం, ఇలా చూడటం ఇది నాకు మొదటిసారి. ఈ అవకాశం మీ అందరి వల్లే నాకు దక్కింది, అందరికీ రాదు. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఇవాళ ఆదరించారు మీరు అందరూ కూడా. అందరికీ కూడా మరొక్కసారి లేట్ అయినా సరే విష్ you happy Pongal అందరికీ కూడా. Thank you very much అండి.